డీమాన్ని బుట్టలో వేసేసిన రీతు. బిగ్ బాస్ చెప్పిన రూల్స్ వినగానే కంటెండర్స్ అందరూ ఇంటి సభ్యుల్ని కాకాపట్టే పనిలో పడ్డారు. రీతు వెళ్ళి భరణిని సపోర్ట్ అడిగితే లేదు, నేను రాముకి సాయం చేస్తానని చెప్పా అని క్లారిటీ ఇచ్చేశాడు. శ్రీజ ఏమో కళ్యాణ్కే సపోర్ట్ అని చెప్పేసింది. దీంతో నాకు నీ సపోర్ట్ కావాలి ప్లీజ్, నేను ఎవరిని అడిగినా వాళ్ళు ఏం చెప్పట్లేదు, భరణి గారు రాముకి సపోర్ట్ చేస్తున్నారు, శ్రీజ కళ్యాణ్కి సపోర్ట్ చేస్తుంది అంటూ డీమాన్ని అడిగింది రీతు. నేను హండ్రెడ్ పర్సెంట్ అన్ని గెలవడానికి ట్రై చేస్తా అంటూ డీమాన్ మాటిచ్చాడు. ఇంతలో శ్రీజ అక్కడికి రావడంతో రీతు మళ్ళీ సపోర్ట్ అడిగింది. నేను కళ్యాణ్ నువ్వు ఉంటే నిన్నే తీసేస్తానేమో, కానీ ముందు అయితే ఇమ్ము, తరువాత రాముని తీసేస్తా అంటూ శ్రీజ క్లారిటీ ఇచ్చింది. దీంతో కళ్యాణ్ని పక్కకి పిలిచి రీతు మాట్లాడింది. లాస్ట్ వరకు ఇద్దరు ఉండటానికి నీకు ఓకేనా, లేదు అంటే ఏం చేద్దామో చెప్పు నాకు అని అడిగింది. ఏంటి మనిద్దరం ఉండటానికా, అది వాళ్ళ చేతిలో ఉంటుంది అని కళ్యాణ్ అన్నాడు. అవును, కానీ ఆ స్టాండ్ పుష్ చేసేది మన చేతుల్లోనే కదా ఉంటుంది అని రీతు అంది. నేను నిన్ను నమ్మలేను కదా అంటే భరణి గారు వచ్చారనుకో, ఆ టైంలో రాము లేడు, అప్పుడు ఎవరిని తీసేస్తారు, నన్నే కదా, అప్పుడు నేను లాక్కోవాలి కదా అని కళ్యాణ్ అన్నాడు. అప్పుడు చెప్పలేదు నేను మిగతా టైంలో అని రీతు అంది. నలుగురు ఉన్నప్పుడా, నలుగురు ఉన్నప్పుడు ఎవరి మీద నమ్మకం ఎవరికి ఉంటదిరా, రే ఎవరొచ్చినా ఫస్ట్ నన్నే కొట్టేస్తారా శ్రీజ తప్ప అని కళ్యాణ్ అన్నాడు. అంత సీన్ లేదురా బాబు, నువ్వు అనుకుంటున్నావు అంటూ రీతు అంది.